పెద్ద గవర్నమెంట్ తోడు కాళ్ళు గడ్డాలు పట్టుకుని మన కష్టాలన్నీ వాళ్ళకి చెప్పి పెద్ద పెద్ద బ్యాటరీలు మంజూరు చేయిస్తున్నారు ఆ ప్రకారంగా మన ఆదాయాలన్నీ తోట ధరలే కదా త తత్ ఎవ సూర్రెడ్డి నీకు బత్తాయిపోతు ఉంది కదా అది నువ్వు బెదవారు ఎగుమతి చేస్తే కాయకి పావుల మిగులుద్దా మిగులుద్దా అని అడుగుతున్నాను అదే నువ్వు అమెరికాకి ఎగుమతి చెప్తే కాయకి ముప్పోలా మిగులు దాని కీలకమే మన బయట పోయే బ్యాటరీలు ఓ మర తొక్క వాళ్ళు చెప్తాం ఓ మర రసం పిండేది ఓ మరకి ఇందులే ఓ వారు డబ్బాలోకి ఎక్కించారు డబ్బాలు మనం కొను అమ్మో యాళ కేరు ఆ డబ్బాలు బ్యాక్టరీ కూడా మనమే కట్టించేసుకుంటాం అందులో టీ కొట్టు కాఫీ కొట్టు బ్రే రో చంద్రయ్య నువ్వు కలిపే పెట్టుకుంట్రా సోడా కొట్టు టీ కొట్టు అలాగే లేండ్రా పొద్దు ఇంకా మనం హరికత్ర పురకత్ర ఏమైంది కదా కళా కోసం టూరింగ్ ప్యాకీస్ లే సుబ్బరాజు నువ్వు ఆ పని మీద ఉండి లైసెన్స్ అయితే ఇప్పుడు ఓ డ్రామాలేటి సినిమాలేటి ఒకటే సందని చేతి నిండా పని చేండా డబ్బు జుజు జుజుజుజుజు నీకు అసలు విషయానికి కొత్త ఈ బ్యాటరీలు కట్టడానికి మనం రెండు లక్షల రూపాయలు తా సర్కారు వారికి ఇస్తే గవర్నమెంట్ వారు ఇరవై లక్షలు ఇస్తారు దాని మీద బ్యాంకు వారు మరో ఎనభై లక్షలు ఇస్తారు ఈ నూట రెండు లక్షల రూపాయలకి ఆరు బ్యాటరీలు వస్తాయి ఆ తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు అన్ని పూర్తి చేసుకుందాం మన పిల్ల పాపలు ఎవడ మటు చక్కగా రాజారా పోతుంటా తర్వాత ఈ లక్షపత్రి పూజకి నేను ఈ ఊరి దొరగా చుట్టుపక్కల పన్నెండు గ్రామాల కోవిళ్లకి ధర్మకర్తగా పన్నెండేళ్ళు ఇరవై నాలుగు వేలు కోవిలని పిలి వంచి ఈ చందాకి పూడి కోరుతున్నాం తర్వాత దేవుడు తర్వాత దేవుడంతట మన ధర్మరాజు గారు యాభై ఎకరాల ఆసామీగా ఐదు వేల సందా నువ్వు అడ్డం చెప్పే ఫ్యాక్టరీకి మీ అబ్బాయి పెద్ద మేనేజర్ అయ్యాక రెండు నెలల్లో మీ సొమ్ము ఆమె తెస్తాడు పర్వాలేదయా ఇప్పుడు మీరందరూ శ్రద్ధగా వినాలి ఒక విషయం మీ దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు వీళ్ళకి మీ పేరిచ్చి చందా ఎంతో చెప్పండి వీళ్ళనే కాదు పది పైసలు కూడా ఈ పూజపత్రిలో చేరాలి మీ దగ్గర రొక్కం లేకపోతే చేతి గాజులు ఉంగరాలు ముక్కు పొడకలు గొలుసులు ఆఖరికి మంగళసూత్రాలు కూడా ఇవ్వచ్చు కానీ ఇచ్చేదేదో మనస్సారా ఇవ్వండి ఓ పది గింజలు చలితే పది భత్తాలు ఇంటికొస్తాయి ఈ వేళ నాలుగు వేలు ఖరీదు చేసే మీ భూమి నాలుగేళ్లలో ఇళ్ల స్థలంగా మారి నలభై అబ్బాయ్ అబ్బా కనపా రెండేవా అందరూ తలో వీధికి వెళ్ళి వసూలు చేయాలి కాకి అంటుంది అవునను దాని పేరే బంగారమ్మ కాకి బంగారం ఏం కర్మా భలేవాడివయ్యా బాబం బాబం అంటే బతు బంగారమ్మ హై వాళ్ళ మామ పేరు హైకుండా మీ అమ్మాయికి అమెరికా సంబంధం కావాలా కావాలా వద్దు నాకినే నా గెతరా ఎంటి అంటారు కావాలి లాంటి వరే ఉంటమ్మ వarne అనుకుంటాను అత్తెం ఎంత ఇకింది చాలు కుద్రగ ఆ కన్నప్ప పూచి కదా ఠారా వస్తే నేను సాక్ష్యం కాళ్ళు విరగ్గొట్టిం చేద్దాం మా ప్రభు ఇక్కడ చిక్కులు పడిపోతున్నాయి భవం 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 ఇదేటి తారక మంత్రం పెట్టుకో ఇంకా పెద్ద బుర్ర బాబే నువ్వు తీసుకెళ్ళవే అమ్మో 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 ఎంత దిష్టి ఊరు వాళ్ళ కళ్ళన్నీ బాబు మీదనే అజంత్రి పంజుడు పంజుడు అసలు ఈ దిష్టి అమ్మాయికి తీయాలి ప్లాన్ అంతా ఆవిడది ఆవిడిని తీసుకురావాలనే ప్రాణం తమదే కదా బాబు అజంత్రి నలభై రెండు నలభై మూడు నలభై మూడు నలభై నాలుగు నలభై డాడీ ఈ డబ్బులతో ఫ్యాక్టరీ కోసం ప్రజలిచ్చిందే కదా ఇదంతా ఢిల్లీ తీసుకెళ్ళి చూడు మెస్సమ్మ మీరు అడిగింది రెండు లప్సలు ఇచ్చాం కదా అది కట్టి ఇరవై లక్షలు మంజూరు చేయించండి మరో పది ఇస్తాం అంటే అప్పుడు లక్ష సాలరీ కట్టేస్తాం ఇది ప్రజా డబ్బు పవిత్ర డబ్బు ఎనభై తొమ్మిది ఎవరిది ఎనభై తొమ్మిది అన్నది అంతా తమ భ్రమ ఈ మధ్య తరచు తమ్ములు గారిని జెండాపై కపిరాజు గోవిందా రామా రాజధాని గోవింద

అబ్బే అంతా మన వాళ్ళే మీ అబ్బాయి వాళ్ళ బతికే ఉన్నవాళ్ళే బరే బా మీట్ మై టిల్లీ ఫ్రెండ్ మీరు చూడకొచ్చు నమస్తే కెన్ యూ ప్లీజ్ హెల్ప్ టైర్ జగబడిపోయిందిరా కాస్త సాయం చేయండిరా త్వరగా పోవాలి ప్లీజ్ ప్లీజ్ దొరగారికి దొరగారి సంతానానికి సత్యనా సాయం చేయం చేయం బావా ఏంద్రా ప్లీజ్ ప్లీజ్ ప్రెట్టి ప్లీజ్ ఈ అయ్యని పిలుసుకో అసలు ఉన్నాడో లేడో ఆడికే రోగం గుమ్మటంలా ఉంటాడు దొరకి మనకి లడాయి కానీ పాపం బోపరం చూడరా పైగా ఆడపిల్ ఉంది రండి రండి చిత్రాలు చూడరో చూడరోనా చూటూ పూటేసుకున్నా ఆడ్రెస్తో మేమే కూలీలు అనుకున్నావు ఏంటి तयारो तयारो <laughs> <आ, आ, थाएड़े। laughs> తాతలు తండ్రులు చెమచోటి గడించిన సొమ్ము నోరు కట్టుకొని పిల్లల కోసం తాచిన సొమ్ము మన అన్న తమ్ముల అక్క చెల్లెళ్ల మేలు కోసం ఊరి బాగు కోసం దొరగాన్ని నమ్మి సమర్పించిన నిలువు నిలువుతోపిడి సొమ్ముల కోసం మన వాళ్ళకి ఆ దొంగలు చూపించిన పగటి కలలు ఊరు దాటకుండానే ఏటిపాలు చేశారు ఆ రండి ఆగండి తమ్ముళ్ళు ఆవేశం పనికిరాదు కాస్త ఆలోచించండి ఇలా రండి దూకుడుగా ఊరికితే మళ్ళీ జైల్లో పడేస్తారు మనల్ని దొంగలంటారు ఊరికి దొరగారేదో పెద్ద ఫ్యాక్టరీ తెప్పిస్తుంటే మనం అడ్డుపడి వాళ్ళ బంగారు కళలు భస్మం చేశామని జనం ఎదురు తిరుగుతారు మనం ఎవరికి మేలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకే శత్రువులు అయిపోతాం ఇక మనం ఏం చెప్పినా విను నిదానం నిదానం ప్రధానం నిద్రపోతున్న ఊరిని మనం మెల్లగా మేల్కొల్పాలి అందుకు ఈ డబ్బే ఒక ఆయుధం ఊరి చెవులు నోరు కళ్ళు గుండె అన్నీ మేల్కోవాలి ఆ తర్వాత పని ఊరే చక్క పెట్టుకుంటుంది ا ہا چل رے چل چل یس ہا నిన్నే కలుసుకుంటున్నా పరువు బదార్ నీత్యం జైలు కెళ్ళిన ఎందుకు సిగ్గు లేకుండా తలెత్తుకుని ఎలా వచ్చావురాడు ముందు త్వరగా ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా దొమ్మి ముఠాలో చేరదని మాటిచ్చిరా అంతా తిప్పలేవు పోతాను మీ దొరగారు మట్టి దాకే మళ్ళీ వస్తాను పట్టి అన్నం పట్టినివ్వండి చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడు అమ్మా వాడి చాలా పెద్ద మనసురా పరిస్థితుల మీద పెద్ద మామయ్య బుద్ధుల మీద అసలు వేసి అలా తిరుగుతాడు కానీ మత్తులో పడి జోగుతున్న ఊరిని కనిపెట్టి కాపాడే కన్ను ఏదైనా ఉంటే అది చినమావేనమ్మ ఆ చూపు చాలా దూరం చూడగలదు ఈవేళ రేపట్లో చాలా చిత్రాలు చూస్తాం జరిగే నాటకానికి ఆయనే సూత్రధారి

నాన్న ఎవరా కలిసి దొంగలు పందిపోడు దొంగ మన శత్రుటాలో పద్మాష్లో గెలువులో చెప్పు తల్లి పాండవల నువ్వు జైలుకింపాయి కట్టయిందా వాళ్ళు ఏం చేశారో సరిగ్గా చెప్పరా దాపరించారు డాడీ మన రెండు లక్షల పెట్టే తన్ను పలేటాడి తేగలా తన్ను రూపాయతాడి వాళ్ళ ఆయుష్ మూడి పోయిన సారి మూడు నెలలు ఇది ప్రజాత్రోహం ఊరి శిక్ష ఖాయం ఒరే శుభ్రవ్ ఆయా వెళ్ళి ఆ తవ్ పిక్ తాడు లాక్కురా సొమ్ముతో తాగు చూడరా ఏటి ఒకసారి సరే నా బుర్రవాడి చూడండి సంగతి ఒకట చెప్పు దొంగడా దొంగడా నా డబ్బు తేమ్మా అంటే అంటే వాళ్ళు ముందు జాగ్రత్త పడరు అవును అని చేత మనం ఒక్కసారి దండెత్తా తమ్ముళ్ళు కౌరవులు వస్తున్నారు పెదరకండి అలా అని మాట తోలకండి అబ్బాయ్ లేవకండి లేవకండి కూర్చోండి ఏం పర్వాలేదు కూర్చోండి కూర్చోండి వాళ్ళు ఎలాగ లేవరు కాగు తల్లి వాళ్ళకి తెలిగే సరిగా రాదు అసలే గొడవ అందులో హిందీ ఒకట సుబ్బడు పెట్టతేరా నా కొరక ఇంకా ఎవరికన్నా చెయ్యాలా ఒరే బావా మా పరువు గవర్నమెంట్ వరకు ఇవ్వాలరా పెట్టించేయండి రా అందులో రెండు లక్షలు ఉన్నారా అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా ఒట్టేయమంటావా మీ బాబుకు బాబు మహాశారద ఉట్లేదు రేద మర్యాదగా పెట్టించేస్తారా లేకపోతే అగ్రజ సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు పెట్టా పెట్టేగాని పెట్టే అగ్గి పెట్టే చదాభిరామ వినురవేమో అన్నా వారు కోరిని పెట్టను తెచ్చి పెట్టముందువా సోదరా అటులనే కానిమో కూర్కొమ్మ తల్లే అమ్మా ఇంది నయ్ నై తేమో హై హై మర్యాదగా పెట్టిచ్చేయమని ఆకర్షణ నువ్వు చెప్పు నాకు తిక్కరేగా ఏమనుకునే లోపం లేదు అబ్బాయి రావుడు అది ఊరి వాళ్ళ సుమురా బీదా బిక్కి కూడా చెమటోడ్చి గడించింది పోగు చేసి ఊరి బాగు కోసం ఇచ్చిన చందాలరా అది కాచేతను తప్పే కాదురా పాపం కూడా ఊరి వాళ్ళ ఉసురు కొడితే ఆ వేడికి మాడిపోతారు రా మేం అసలు ముట్టుకోలేదు నాన్న వోడ్డు రామా మిమ్మల్నే దొంగలు అంటారేమిట్రా తొరికే దాకా అందరూ దొరలే కదా అసలు మా దొరల్లోనే దొంగలు ఉండొచ్చు ఉండొచ్చుగా ఏడ్చినట్టే ఉంది మా సొమ్ము మేము దొంగతనం చేయటమిటి అసలు వెనక్కి ఎందుకు వస్తాం దొంగలైతే మేమలే ఎందుకు మీరే దాచేసి మా మీద నిందేసి పోయిందని నమ్మించేస్తే ఊరాలకి మీ జవాబారీ ఉండదుగా కనప కనప్ప వెళ్ళి పోలీసులు క్షణంలో దారికి వస్తారు చాలా కరెక్ట్ కనప అందరికీ మంచిది అవును పిలవండి పనిలో పని రెండు లక్షలకి ఇరవై లక్షలు ఇంత సులువుగా ఇప్పించే ఆ ఢిల్లీ ఆఫీసర్ గారు ఎవరో కూడా తేలిపోతుంది అవును వారికి ఈ ఊరి మీద ఇంత ప్రేమ ఎందుకో అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడే ఎందుకు మంజూరు చేస్తున్నారో అది తెలుస్తుంది పోలీసులు వస్తే నువ్వు గోవింద రామ ఫ్యాక్టరీ గోవిందారామ ఆస్పత్రిందామ గోవిందో వద్దు వాళ్ళ నాన్నగారు పెద్ద ఆఫీసు నన్ను బట్టి మన గ్రామం మీద జాలిపడి లోపాయి గారిగా ఫ్యాక్టరీ ఇప్పిస్తా ఉన్నారు పోలీసులు గీలుసు వచ్చి ఆయన పేరు రచ్చకెక్కితే మళ్ళా అడిగే ఊళ్ళు ఆయనకి చాలా ఉన్నాయి వద్దు పోలీసు వద్దు అయినా పోలీసులకి మన గ్రామానికి కనెక్షన్ వద్దులేండి అసలు ఉన్నాయి కనుక మరేం భయం లేదు దొరగారు మన సమస్యల్ని మనమే చక్కబెట్టుకుందాం ఈ కుర్ర వెధవల్ని వెలేసి తిండి లేకుండా మార్చేస్తే సరి అవును వీళ్ళెవరికి అన్నం ఇళ్ళు ఇవ్వకూడదు పనిలోకి రానివ్వకూడదు మన చుట్టుపక్కల పన్నెండు గ్రామాల్లోనూ నా మాటగా దండోర కొట్టించు ఏటికి మూడు రోజుల్లోగా ఆ డబ్బు కట్టకపోతే నడిగీధులు నిలబెట్టి చచ్చదాకా కొరడలతో పుట్టిస్తాను మీరు మమ్మల్ని వెలేసేదేవి మేమే మిమ్మల్ని వెలేస్తున్నాం ఇన్ని గుడ్డిగా నమ్మిన పెద్దల్ని మీకు భయపడి కళ్ళు నోరు చెవులు మూసుకున్న పిరికి వాళ్ళందరినీ వెలేస్తాం వెలేసి పారిపోవటం లేదు మీకు పక్కలో బల్లెల్లా గుండెలో మంటల్లా కళలో యమతో ఊరి చివర నిలబడతాం ఈ ఊరిని మేల్కొలుపుతాం ఊరు మేల్కున్నాక మీరు మిగలు ఇలా ఏం చేశానని మీరు పొంగిపోవడం తప్ప వాళ్ళ పనే బాగుంది రెండు లక్షలు పట్టేసి ఊరవతల కాలు మీద కాలు వేసి కూర్చున్నారు కుర్ర నాయన డబ్బు పోవడం కన్నా మనల్ని ఎదవన చేశారో నా బాధ మరినయ్య చిత్తం దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు ఇప్పుడు ఏమైందని నాకు సిర్ర కింద నరికి అవతల బారొత్త నాకు కొడుకుంది అయ్యా ఒక్క మడ్డలు దాటడమే కష్టంగా ఉంది ఈ రోజుల్లో ఐదు కోనీలు కన్నప్ప ఇలా మాట మాటకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీర బుర్రలో ఉన్న గొప్ప గొప్ప ఐడియాలు చెప్పాడు రాదు కొంప తాగలేయడమా ఈ నాళ్ళకి నా బుర్రతో గొప్ప ఆలోచన చేసేవయ్యా బాగుంది ఏం బాగు నా బొంద బాగు నిప్పండిస్తే వాళ్లతో పాటు మన రెండు లక్షలు కూడా పోతాయి కదా అదే పోతే పోనే ఊరు బాబు సొమ్మే కదా చెప్తాం మన లక్ష్యం అనుకుంటుంది లెక్కలు మాత్రం సరిగా చెప్తాం ఇక్కడ పని చేస్తుంది బుర్రా ఎక్కడ పని చేయలేదంట వాళ్ళు మంటల శాఖ నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపాడి జోకొడతావా మీరు చిన్నదొరకు మందు ఎట్టి నూరేళ్లు జోకొడుతున్నారు నేను వీళ్ళకి మత్తు మంది ఎట్టి చచ్చేదాకా జోకొడతాను నీకెందుకు ఆ గొడవ నాకు విడిచిపెట్టండి విడిచిపెట్టండి రాబాబు రా నీకు నూరేడు సమయానికి వచ్చాం ఏమిటి భజంత్రి